అచ్యుతాపురం సెజ్ ప్రమాదంలో గాయపడిన వారు అనకాపల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో ప్రమాద బాధితుల్ని, క్షతగాత్రుల్ని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు మొత్తం పరామర్శించారు. అనకాపల్లిలోని ప్రైవేట్ ఆసుపత్రితో పాటు ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన సందర్శించి ఇక్కడ వైద్య సేవలు అడుగుతున్న జరుగుతున్న తీరుని, అట్లాగే క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. ప్రస్తుతం మనంతో కృష్ణబాబు ఉన్నారు అన్నాడు. సార్, ఈ మొత్తం ప్రమాదంలో ఇప్పటి వరకు ఇంకా ఎంతమంది క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు విశాఖ, అనకాపల్లిలో?
యా, ఇక్కడ ఆల్మోస్ట్ ముప్పై ఆరు మంది ఇంకా డిఫరెంట్ హాస్పిటల్స్లో, ఇక్కడ మన ఈ హాస్పిటల్ కాకుండా పవన్ సాయి హాస్పిటల్తో పాటు మన మెడికవర్ వైజాగ్లో ఉన్నారు. ఇక్కడ పద్దెనిమిది మంది, ఒక ఎనిమిది మంది పవన్ సాయి, అలాగే ఒక ఏడుగురు మెడికవర్లో ఉన్నారు. టోటల్గా ముప్పై మూడు మంది, ఇంకో ముగ్గురు కిమ్స్లో ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే కనుక వీళ్ళ హెల్త్ కండిషన్ను రీజనబుల్గా స్టేబుల్గా ఉంది. ఏడుగురిని కొంచెం అంటే బర్న్స్ ఎక్కువ అయిన వాళ్ళు, అలాగే కొంత హెడ్ ఇంజురీ కానీ, ఈ రకమైన బ్లాస్ట్ అయినప్పుడు కొంత వాళ్ళకి కొంత బ్రెత్లెస్నెస్, లేకపోతే సూట్ అది డిపాజిట్ అవ్వడం, ఇబ్బంది పడుతున్న వాళ్ళని ట్రయాజ్ చేసి అక్కడ వైజాగ్ బెటర్ ఫెసిలిటీ కోసం మెడికవర్కి పంపించడం జరిగింది ఏడుగురు. వాళ్ళందరూ కూడా మార్నింగ్ రిపోర్ట్ ప్రకారం, ఈ వైద్యాధికారులు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అందరూ స్టేబుల్గానే ఉన్నారు. సో ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్స్ అందరూ కూడా క్రిటికల్ పొజిషన్ ఏం లేదు, అందరూ స్టేబుల్గానే ఉన్నారు. సో కొన్ని జస్ట్ లిగమెంట్ టేర్ కానివ్వండి, అలాంటి, అలాగే కొంత హెడ్ ఇంజురీస్, తర్వాత లాసరేషన్స్, అంటే బేసిక్గా ఈ బ్లాస్ట్ అవ్వడం వలన చిన్న చిన్న గ్లాస్ పీసెస్ కానీ లేకపోతే సిలికా కానీ బాగా ఎఫెక్ట్ అవ్వడం వలన కొంత లాసరేషన్స్ వచ్చిన కేసులు అవి స్టెబిలైజ్ అయినాయి. సో అట్లీస్ట్ ఇంకొక టూ త్రీ డేస్ వీళ్ళని అబ్జర్వేషన్లో పెట్టి ప్రాపర్గా అంతా రికవర్ అయిన తర్వాతే వీళ్ళని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఏదైతే అడిషనల్ సపోర్ట్ కావాలో గవర్నమెంట్ డాక్టర్స్ను కూడా, స్పెషలిస్టులను కూడా డిప్లాయ్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి ఈ ఏదైతే మూడు హాస్పిటల్స్లో మనకి ఈ ఇంజూరీడ్ పర్సన్స్ ఉన్నారో ఆ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా మన గవర్నమెంట్ తరపు నుంచి కూడా జనరల్ ఫిజిషియన్, జనరల్ సర్జన్, అలాగే ఆర్థోపెడిక్ సర్జన్ వీళ్ళందరినీ ఒక టీమ్ లాగా పెట్టి ఈ హాస్పిటల్స్ మేనేజ్మెంట్స్కి సపోర్ట్గా ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో రికవర్ అయ్యేంత వరకు మన గవర్నమెంట్ తరపు నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకుని అంతా సేఫ్గా ఇంటికి పంపించే ఏర్పాటు చేస్తాం. బట్ అన్ఫార్చునేట్లీ పదిహేడు మంది చనిపోయారు. సో చాలా దురదృష్టకరం. ఈ పదిహేడు మందిలో ఒక పన్నెండు మంది బాడీస్ని మనం కేజీహెచ్కి పంపించడం జరిగింది పోస్ట్ మార్టం చేయడానికి. ఒక ఐదు బాడీస్ ఇక్కడ అనకాపల్లి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోనే పోస్ట్ మార్టం కంప్లీట్ చేయడం జరుగుతోంది. ఈ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కన్సెంట్ తీసుకున్న తర్వాతే పోస్ట్ మార్టం ప్రోగ్రామ్ నడుస్తోంది. మోస్ట్లీ ఇంకొక టూ త్రీ అవర్స్లో అన్ని సెవెంటీన్ బాడీస్ కూడా పోస్ట్ మార్టం కంప్లీట్ అయ్యి ఎవరి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మన సపోర్ట్, ఫైనాన్షియల్ సపోర్ట్ అవన్నీ ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. సో అంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మన రెండు గంటలకి మీటింగ్ కూడా పెట్టారు. సైట్ అది చూసిన తర్వాత డెఫినెట్లీ ఇంకా ఫర్దర్గా బీఫప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మొత్తం ఈ చికిత్స పొందుతున్న వారందరి పరిస్థితి కూడా ఆరోగ్యం నిలకడగా ఉందంటున్నారు. ఎలాంటి ప్రాణహాని, వాళ్ళకి ప్రాణాపాయం తప్పినట్టే అని భావించవచ్చా?
యా, కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు. ఎందుకంటే మార్నింగ్ మనకి కొంచెం క్రిటికల్గా ఉన్న అనుకున్న సీరియస్గా ఉన్న కేసులన్నీ కూడా మనం మెడికవర్కి వైజాగ్ పంపించాము. సో వైజాగ్ మన మార్నింగే మనం టోటల్గా స్టేటస్ తీసుకున్నాము. అన్నీ కూడా స్టేబుల్గా ఉన్నాయి. వైటల్ పారామీటర్స్ అన్నీ కూడా స్టేబుల్గా ఉన్నాయి, out of danger. But only thing ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ మనం కొంత బర్న్ అయినప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత కూడా సెకండరీ ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని మన నిపుణుల పర్యవేక్షణలో, డాక్టర్స్ పర్యవేక్షణలో పెట్టి పూర్తి స్థాయి వాళ్ళు రికవర్ అయిన తర్వాతే వాళ్ళని డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించడం జరుగుతుంది.
ఈ ఆసుపత్రిలో కూడా చాలామంది ఆర్థోపెడిక్ సమస్యలతో తీవ్రంగా కాళ్ళు ఇరిగిన వాళ్ళు కానీ, ఎన్నుపూస ఇట్లాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు, వాళ్ళకి పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ ఎలా చేస్తారు? ఎన్ని రోజుల వరకు వాళ్ళకి పూర్తిగా కోలుకునే వరకు ఎలాంటి వైద్యం అందిస్తున్నారు?
యా, అందుకనే ఇప్పుడు డాక్టర్స్ ఆల్రెడీ ఎక్కడైతే సిటీ స్కాన్ తీయాలో, ఎక్కడైతే ఎక్స్రేస్ తీయాలో, ఏ రకమైన ఇన్వెస్టిగేషన్స్ చేయాలో అవన్నీ కూడా కంప్లీట్ చేశారు. సో దాని మీద అంటే ఫర్దర్ కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ మీద పూర్తి అవగాహన ఉంది. సో మనం అడిషనల్గా కూడా మన స్టాఫ్ను కూడా, మన గవర్నమెంట్ డాక్టర్స్ను కూడా అడిషనల్ సపోర్ట్గా పెట్టాము. డెఫినెట్లీ ఏ రకమైన ఇబ్బంది లేకోకుండా వీళ్ళకి చికిత్స చేసి ఇంటికి పంపిస్తాం.
ఇది ఇక్కడ పరిస్థితి. మొత్తం పూర్తి స్థాయిలో క్షతగాత్రులు కోలుకునే వరకు వైద్యం అందిస్తాం. వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. ప్రభుత్వ యంత్రాంగంతో పాటు ప్రైవేటు ఆసుపత్రి వైద్యులు కూడా క్షతగాత్రుల్ని, గాయపడ్డ వారిని అందరినీ కూడా కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అందరూ కూడా ముప్పై ఆరు మంది క్షతగాత్రులు ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు చెబుతున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.